రాత్రి కన్యాశుల్కం మీద లెక్చర్ ఇచ్చారా?
లెక్చర్ ఏమిటో ధని తగిలిపోయి మీ తండ్రిది మైరావణ చరిత్ర మొత్తం కొత్తు కలిపి.
నా తండ్రికి లెక్చర్ ఇచ్చి పెళ్లి తప్పిస్తానన్నారే.
లెక్చర్లు ఎంతసేపు సిటీస్లోనే కానీ పల్లెటూరులో ఎంత మాత్రం పనికిరావు.
అయితే నాన్నని ఎలా జోబీలో వేశారేమిటి?
అది పాలిటిక్స్ దెబ్బ. కత్తు కలిపేశారు.
ఎలా కలిపారేమిటి?
ఒక పొలిటికల్ మహాస్త్రం ప్రయోగించి కత్తు కలిపేశారు.
ఏమిటండి ఆ అస్త్రం?
ఒకరు చెప్పిందల్లా మహాబాగుందనడమే. సమ్మోహనాస్త్రం అంటే అదే కదా.
లెక్చర్ ఇచ్చి మా తండ్రిని ఒప్పించడానికి బదులుగా ఆయన చెప్పిన దానికి మీరు ఒప్పుకున్నారు.
కొంచెం నిలువుగా కొలవడానికి అవకాశం లేనప్పుడు తిరిగేసైనా కొలిస్తే నాలుగు గింజలు నిలుస్తాయి. బాగా ఆలోచించగా ఇన్ఫెంట్ మ్యారేజీ కూడునని తోస్తుంది.
ఇన్నాళ్ళు కూడదని చెప్పేవారే నాతోటి.
ఒపీనియన్స్ అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటేనే కానీ పొలిటీషియన్ కానీ అన్నాడు కదా. కనుక నా కొత్త ఆర్గ్యుమెంట్ విను. ఇన్ఫెంట్ మ్యారేజ్ అయితేనే కానీ యంగ్ విడోస్ ఉండవు. యంగ్ విడోస్ ఉంటేనే కానీ విడో మ్యారేజ్ రిఫార్మర్కి అవకాశం ఉండదు. సివిలైజేషన్ కల్లా నిగ్గు విడో మ్యారేజ్ అయినప్పుడు ఇన్ఫెంట్ మ్యారేజ్ లేకపోతే సివిలైజేషన్ హాల్ట్ అవుతుంది. మరి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. కనుక ఇన్ఫెంట్ మ్యారేజ్ జరిగి తీరవలసిందే. ఇది నా కొత్త డిస్కో.
కన్యాశుల్కం కూడా మంచిదంటున్నారా ఏమిటి?
మరేం ఇంగ్లీష్ వాడు థింక్ అన్నాడు. బాగా ఆలోచిస్తే కన్యాశుల్కం లేని మ్యారేజీ భూ ప్రపంచం మీద ఎక్కడా లేదు. మరో మాట, ఈ సంబంధం అయితే నీకు నాకు సంబంధం కలుస్తుందో.
అది నాకు ఇష్టమే.
అది సరే, బట్టలు చుట్టు నుంచి అరకట్టి తీసుకొచ్చాం కదా, మరి ఇప్పుడు ఏమిటి సంగతి?
లేదు, ఉదయం వల్ల అమ్మ దుమదుమలాడుతూనే ఉంది. నాన్న కొడుకు కోసం కొట్లో దాచుకున్న పొగాకులో ఓ కట్ట ఓనిలో దాచి తీసుకొచ్చాను.
That is politics. మరి ఎంతసేపు చెప్పావు కదా కదా, చుట్టలు చుట్టుకొని కోవులు గోపురంలో కూర్చొని కాల్చుకున్నాం.
కోవిల్లో చుట్ట కాల్చవచ్చునా?
దీని పొగ ముందు సాంబ్రాణి గుగ్గులం ఏమోనికి వస్తాయా?
మీరు పోయిటరీ రాసి నాకు ఇస్తానన్నారే, ఇచ్చారు కాదు. విడో మీద పోయిటరీ రాసి.
వస్తువు అడగగానే ఇస్తే చులకనైపోతుంది. అదొకటి దీని రసం నీకు బోధపడాలంటే మరి 2-3 ఏళ్ళు ఆగితే తప్ప ఆ రసం నీకు బోధపడదు. కానీ స్పెషల్ గెస్ట్గా తీసుకొని నీకు ఆ విషయాలన్నీ బోధపరుస్తాను. అయినా చాలాసేపు అయింది, 10 ఇంటికి పోదాం.